Hi, welcome to Lucky TV.
పరిస్థితి బాగాలేదు ఇక్కడ, అల్లకల్లోలం జరుగుతుంది. అక్బర్
ఏం చెప్పాలి? అమ్మ ఘోరంగా. ఏ అటు వద్దు, వర్షం మీద పడతాను రా నీరు. వద్దు, అటు వద్దు, అటు వద్దు. అగో బస్సు వేడికి వస్తాను.
ఆఫ్ చేయాలి. వెంటనే ఆఫ్ తాళతోటి. లేకుంటే మా తిండిలో కూడా ఇదే యాష్ పాండ్ వాటర్ జరుగుతుంది. ఏంది అసలు మా
అమ్మా పో పో అడు అడు పో.
కరెంట్ వైర్లు తగ్గుతాయి మళ్ళా.
వస్తాది పో.
కరెంట్ వైర్లు ఇచ్చేసాడు, కరెంట్ వైర్లు ఇచ్చేసాడు, కరెంట్ వైర్లు ఇచ్చేసాడు. జరుగు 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 జరుగు.
చింటూ నువ్వు వాయిస్ అన్న చిన్న వాయిస్ ఇది ఏంది పరిస్థితి?
పరిస్థితి బాగాలేదు. అరే ఎవర్రా మీరంతా?
అమ్మతో ఏంది ఇది?
మరి ఇంతకుముందు బంద్ అయింది కదా అన్న మరి.
బూడిద
నేనే ఉన్నా అన్న, ఆయన వచ్చి రమ్మని అన్న. एक मिनट सुनिए, हमारा बात सुन रहे हैं ना? नहीं, बात सुनो पहले, बाद में आप जवाब दो। हम पूछ रहे साहब, आप इतना डैमेज हुआ, अगर वो सुने, अरे सुनिए ना, बोलने के बाद बताइए। इतना डैमेज हुआ, कभी 2 बजे रात में होता, कभी बाढ़ आए जब होता, कौन जिम्मेदारी? जान गया तो ये रोड सड़क डालने का आप डालते नहीं, आप व्यापार कर रहे हैं, इसका व्यापार करके पैसा कमाना ही आपका है, दूसरा काम नहीं है आपको। ऐसा थोड़ी रात आके देखो बोले तो भाग जा रहे, ये क्या है?
नहीं, मैं देख लिया।
अरे कब देखे?
कल अरे
मैं था। कहाँ रात में देखे आप आए नहीं?
तुम पर्सनल में कितने
कल आया ही नहीं आपने।
अभी क्या बोल रहे बोलो, अभी क्या करना चाह रहे? चलो, ये अब 1 बजे थे सही है, पर आप क्या विचार करें, आप क्या बता रहे हैं, आप बताना ना, आप क्या दे रहे हैं?
नहीं अम्मा, आपका जैसा हम साफ करा दे। हाँ।
मेरा हर चीज पूरा दे दे, बाथरूम पूरा बिल्डिंग पूरा चले गए। बार बार भी तुम लोग हमारे इतना ये नहीं कर रहे, आके नहीं देखे। हाँ? इससे चार पांच बार ऐसी हुआ, हमारा घर पूरा सत्यानाश, हम लोग रहना नहीं रहना। बोल तो जाके हम देखे देखे क्या देखे तुम लोग घर में आके क्या देखे तुम लोग? खबर देखे क्या तुम्हारी? हाँ? हम यहाँ झटका मार रहे हैं।
ఇక్కడ గవర్నమెంట్ సమస్య కాదు.
పొలిటికల్ అంటే అన్న, పొలిటికల్ అంటే అన్న, बराबर बोलते हैं। तुम क्या करे, तुम क्या करे? खामो ना पॉलिटिकल की बात बोल के
పొలిటికల్ ఎవరు తీసిండా? కాంగ్రెస్ తీసినావా? టీఆర్ఎస్ తీసినావా? అక్బర్నగర్ కుందనపల్లి ఒకటంటే నేను కుందనపల్లి నుంచి వచ్చిన. టీఆర్ఎస్ కండ వేసుకొని వచ్చినా? టీఆర్ఎస్ కండ వేసుకొని వచ్చినావా? కాంగ్రెస్ పార్టీ పేరు తీసినావా? పేరు తీసినావా?
మేము అదే ఉన్నాం కదా, మేము అదే అంటున్నాం.
అరే కాంగ్రెస్ పార్టీ తీసినావా భాయ్? కాంగ్రెస్ పార్టీ తీసినావా?
నాయకులుగా వచ్చినాం. మీ సొంత పిలిచిన అమ్మ పిలిచిన సమస్య ఉన్నది ఇక్కడ. మా ఊరు భాయ్ సమస్య.
మీకు దమ్ముంటే చేసి చూపించండి.
గదేనికి నీళ్ళు చేయడానికి సంవత్సరం అవుతుంది టైం
మరి అది 5 సంవత్సరాలు టైం కట్టి, మరి 5 సంవత్సరాలు టైం కట్టి
అది అడగ సాధన అయితే
మాట్లాడేది సమస్యను ముందు తీసుకురా, సమస్య ఎట్లా పరిష్కరించాలనేది
అందరం కలిసి చేయాలని అనేది ఉండాలి. అందరం కలిసి చేయాలనేది ఉండాలి. కానీ
మొత్తం క్లోజ్ చేయకండి.
అదే ఏ పార్టీకి
పార్టీలకు సంబంధం లేదు. ఇప్పుడు ఇక్కడ ఉన్న వాళ్ళు అందరూ అన్ని పార్టీలు తిరిగేటోళ్ళమే, కానీ మేము ఎప్పుడు కలిసి
ఫోన్ ఆయన దాన్ని మాట్లాడ మనం.
Total kitchen items. Vegetables also.
ఏంది పోసా ఇంత ఘోరం అని?
ఘోరం అంటే ఘోరం, బూడిద చూడు ఘోరం తయారైంది. బూడిద ఎన్టిపిసి బూడిద వల్ల ప్రజల పరిస్థితి చూడండి ఏ రకంగా చేరింది. ఇంట్లో మొత్తం బూడిద చేరింది.
ఎవరి ఇళ్ళకి వాళ్ళే చూపిస్తారు పట్టుకోపోయి, ఎవరి ఇళ్ళకి వాళ్ళే చూపిస్తారు పట్టుకోపోయి.
ఇప్పుడు తిండి ఎట్లా, ఇప్పుడు పండుకున్నాడు ఎట్లా?
అరే రాత్రి 3:30 4 అయిందన్న. ఆడ కూర్చున్నాం ఆడ.
ఇప్పుడు ఏం చేస్తానో అర్థం.
ఇప్పుడు వచ్చి 10 నిమిషాలు మన మాటలు వెళ్ళిపోయారు. మళ్ళీ 10 నిమిషాలు కూర్చోండి.
అరే అని ఏమన్నా తెలుసా, మీద వెనక రిటర్న్ వాళ్ళు హైట్ లేపుతాడు, ఇది క్లీన్ చేసి అంటాడు.
మళ్ళీ పడుతుంది, ఏం కాదు, మళ్ళీ క్లీన్ చేపిస్తా ఉంటాం.
అట్లెట్లే చేస్తావు?
మళ్ళీ పడుతూనే ఉంటుంది, మేము మళ్ళీ క్లీన్ చేపిస్తా ఉంటాం మీకు. అనేమో నీడకు పో, నీడకు పో. సార్ ఇప్పుడు ఎఫెక్టెడ్ అయిన వాళ్ళు ఉన్నాం సార్ ఇక్కడ. ఎవరు మాకు ఒక మాట చెప్తే సరే ఓకే చేయండి.
हाँ पूरा सामान मेरे को ऐसा पूछना, ऐसा पूछता मैं करता हूँ, बोलता मैं जब बोलता बोलती जब तक नहीं बोलती।
आपको क्या क्या चाहिए बोलो?
मेरा सामान पूरा गया था, बर्तन वो ये दरवाजे भी चले गए, लैट्रिन बाथरूम पूरा भर गया, वो पूरा निकाल कर पूरा क्लीन करा। और क्या बोलता मोटर, पानी का मोटर पूरा चले गया था, फ्रिज पूरा सामान ही खराब हुआ टोटल।
2 दिन मेरे को टाइम देते, 2 दिन देते और कल 2 दिन में आपको साफ सफाई करके मैं आपको दे दूंगा। ये मेरा अभी शुरू करता हूँ।
और क्या
आप अगर हाँ बोले तो मैं आज ही अब भी शुरू करता हूँ।
ఓకే, ఓకేనా? और कुछ है? पॉइंट नंबर 2 कुछ है?
సార్, సార్, ఒక్క నిమిషం.
Point number 2. ఇప్పుడు బాబు, వీళ్ళది దెబ్బ తాకింది.
మాట్లాడు.
వాళ్ళు మాట్లాడితే అర్థం అవుతుంది. రాత్రి ఉన్నావా?
ఉన్నా సార్. ఉన్నాడు, ఉన్నాడు. అన్నా. ఇక్కడే ఇంటి దాకా పోవాల్సిన అవసరం లేదు. అందరం ఉన్నాం సార్.
పోదా?
ఇక్కడ ఈ ఒకటేసారి జరగలే అన్న, మూడు నాలుగు సార్లు పలిగినాయి.
ఏం లేదా? 20 ఏళ్ళకెళ్ళి చేస్తున్నా ఈ పని నేను.
అదే అదే.
20 ఇయర్స్ కెళ్ళి చేస్తున్నా నేను.
నేను ఇందే కదన్నా, నేను కూడా ఉండేది.
ఇట్లాంటి 20 సార్లు చూసిన నేను.
అదే అన్న, నేను కూడా లోకల్ కాబట్టి ఇక్కడ వీళ్ళకి అందరికి ప్రాబ్లం జరుగుతుంది.
మరి అందుకే చెప్తున్నా నేను, లోకల్ కాబట్టి అమ్మకు న్యాయం చేయాలని నేను రిస్క్ తీసుకున్నా. ఎన్టిపిసి కాదు, నా సొంత పైసలతో చేసిన.
ఓకే అన్న, మీరు చేస్తారు నాకు తెలియదా?
ఓకే, ఎన్టిపిసి పైసలు కాదు, నా సొంత పైసలతో చేసిన.
ఎవరు లేరు నైట్ నుంచి, మేమున్నాం పోలీసు.
నేను చెప్తున్నా కదా.
పూర్తిగా బూడిదతో నిండిన రూములు, చాలా దారుణమైన పరిస్థితి. బాత్రూమ్లు మొత్తం నిండిపోయి.
కింద లోపల
కింద లోపల.
ఇప్పుడేంది ఇప్పుడు గోడ అట్టలు తెచ్చిర్రు.
కొద్దిగా ఒకసారి ఇట్లా బెచ్చలకి ఇట్లా అన్ని బెచ్చలు బెచ్చలు అవుతాయి.
వాటర్ కూడా క్లీన్ చేపిస్తాను.
Hi, welcome to Lucky TV. ఈరోజు మనం పెద్దపల్లి జిల్లా రామగుండం నియోజకవర్గంలోని ఎన్టిపిసి ప్రాజెక్టు కుందనపల్లి గ్రామ పంచాయతీ పరిధిలో గల అక్బర్ నగర్లో ఆ గుట్టకి ఈ గుట్ట కానుకొని ఎన్టిపిసి సంబంధించిన బూడిద చెరువు ఉంది. ఇక్కడ నిన్న రాత్రి ఏదైతే 7 గంటల ప్రాంతంలో ఇక్కడ పైప్ లైన్ లీకేజ్ అయ్యి బూడిద నీటితో పాటు బూడిద తీవ్ర స్థాయిలో నివసిస్తున్న నివాసాల మీదకి వాళ్ళ ఇళ్లలోకి బూడిద నీరుతోటి ఎక్కువ మొత్తంలో చేరుకోవడం జరిగింది. ప్రజలు ఎవరైతున్నారో రాత్రి నుంచి కునుకులేని పరిస్థితి ఉంది, చాలా ఇబ్బంది పడుతున్నారు. ఇక్కడ ఇప్పుడు ఎన్టిపిసి యాజమాన్యం వాళ్ళ సిబ్బందిని పంపించి ఇక్కడ సహాయక చర్యలు చేపట్టారు. అసలు ఇక్కడ ఏం జరిగింది, రాత్రి నుంచి ఇప్పటి వరకు ఏం జరిగింది, ఇక్కడ మనతో పాటు కొండల రాజేందర్ కుమార్, ఎంఆర్పిఎస్ జిల్లా అధికార ప్రతినిధి, దాంతోపాటు హ్యూమన్ రైట్స్లో కూడా తను యాక్టివ్గా పనిచేస్తూ ఉంటాడు. హ్యూమన్ రైట్స్ జిల్లా అధ్యక్షుడు కొండల రాజేందర్ కుమార్ ఉన్నారు. అన్న నమస్తే. అన్న, ఏం జరిగిందన్న నిన్న అసలు?
ముఖ్యంగా ఈరోజు LUCKY TV ఛానల్కి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతున్నాను. నిన్న 6:30 7 గంటల ప్రాంతంలో సాయంత్రము ఇక్కడ ఉన్న పైపు ఎన్టిపిసి వారి పైపు ఒకటి లీకేజ్ అయిపోయి కంప్లీట్ మొత్తం ఆ కాలనీ మొత్తంలో వాటర్ మొత్తం నిండిపోయి ఖాళీ ఎట్లా అంటే ప్రాణాపాయ పరిస్థితి ఏర్పడ్డది. వాటర్ మొత్తం నిండిపోయినాయి, బూడిద గిడ మొత్తం లోపలికి వచ్చేసింది. వాళ్ళ పరుపులు తిండి అన్నంలో మొత్తం కూడా మునిగిపోయినాయి. వాళ్ళు అసలు ఉండలేని పరిస్థితిలో ప్రాణాలకు భయపడి బయటికి రావడం జరిగింది. ఇంత జరిగిన తర్వాత మేము అప్పటికి ఎన్టిపిసి యాజమాన్యం వాళ్ళకి ఫోన్ చేయడం జరిగింది. ఒక అర్ధ గంట గంట సమయం తీసుకొని వాళ్ళు రావడం జరిగింది. అది ఒక ఏదైతే ఫ్లోయింగ్ ఉందో దాన్ని ఆపడం జరిగింది. ఆపిన తర్వాత మేము మొత్తం ఆ డిమాండ్స్ ఏమున్నాయో వాళ్ళతో మాట్లాడడం జరిగింది. వాళ్ళు నిన్న 6 గంటల 50 నిమిషాలు జరిగినదైతే ఈ రోజు మధ్యాహ్నం వరకు కూడా వాళ్ళు ఇంతవరకు రాలేదు. ఇప్పుడు మేము వివిధ నాయకులు వాళ్ళు వీళ్ళు రావడం, ఫోన్లు చేయడం వల్ల ఇప్పుడు రావడం జరిగింది. విషయం ఏంటంటే నిన్న జరిగిన దానికి అసలు ఇట్లా పలుమార్లు ఒక 2-3 సార్లు కూడా ఇదే విధంగా జరిగింది. జరిగినప్పుడల్లా ఏంది అని అంటే రావడము, చూడడము, తూతు మంత్రంగా ఏదో చెప్పడము, వెళ్ళిపోవడం. వాళ్ళకి ఎలాంటి నష్టపరిహారం కానీ ఎలాంటి వాళ్ళకు బాధ్యతగా ప్రవహించడం లేదు. ఎట్టి పరిస్థితుల్లో కూడా మమ్మల్ని ఇక్కడ అక్బర్ నగర్ ప్రజలను తీసిపడేసినట్టు ప్రవర్తిస్తున్నారు. కాబట్టి ఈ రోజు మేము చెప్పేది ఏంటి అని అంటే నిన్న జరిగిన ఆ ఇన్సిడెంట్స్ ఏదైతే ఉందో దానికి సంబంధించి ఈరోజు అధికారులతో మేము మాట్లాడడం జరిగింది. మేము ఒక 10 హామీలు మాకు ఇవ్వాలని చెప్పేసి మేము అడిగినాము. ఏంటంటే నిన్న ఆ రేకులు మొత్తం మీద పడి ప్రెషర్ తోటి పగిలిపోయి వాళ్ళు మొత్తం ఎట్లా అంటే కంప్లీట్గా వాళ్ళ నివాసం లేదు, భర్త చనిపోయి ఉన్నారు, గరీబోళ్ళు వాళ్ళు. వాళ్ళ కోసం మేము ఏమన్నామంటే పక్కా ఇండ్లు వాళ్ళకి కట్టించాలా, ఖాళీ మొత్తం పక్కా ఇండ్లు కట్టించాలా, వాళ్ళ ఫర్నిచర్ ఏదైతే పోయిందో అది మళ్ళీ ఇప్పియాలి, అదేవిధంగా వాళ్ళకు అన్ని సౌకర్యాలు ఏర్పరచాలి, ఆ ఇంట్లో ఒకరికి ఉద్యోగం ఇవ్వాలని చెప్పేసి మేము డిమాండ్ చేయడం జరిగింది. అదేవిధంగా ఇక్కడ హెల్త్ కార్డ్స్ ఇవన్నీ ఎన్నోసార్లు మేము చెప్పడం జరిగింది. హెల్త్ కార్డు కూడా ఎవరు ఇవ్వడం లేదు. హెల్త్ కార్డు ఇవ్వాలని చెప్పినాం. రోడ్లు, సీసీ డ్రైనేజ్ అది అండర్ గ్రౌండ్ డ్రైనేజ్, టోటల్గా ఒక అంబులెన్స్ కూడా పెట్టాలి మాకు ఖచ్చితంగా. మేము ఎందుకంటే జనాలకు ఇది ఎన్టిపిసి ఏంటి అంటే కుందనపల్లి దత్తత గ్రామం కాబట్టి పూర్తి స్థాయిలో ఎన్టిపిసి వారు పూర్తి బాధ్యత వాళ్ళు వహించేది ఉంది. కానీ నిర్లక్ష్యం వహిస్తారు ప్రతి విషయంలో కూడా. రావడము, చూడడం, వెళ్ళిపోవడం. మేము వాళ్ళ ద్వారా పని చేయించుకోవాలంటే టెంట్ వేసి ఇక్కడ కూర్చొని వాళ్ళని పిలిపించుకొని మేము మాట్లాడి అఖిలపక్షాన్ని, అన్ని పార్టీల వాళ్ళని, రాజకీయ నాయకులను పిలిపించుకొని మేము మాట్లాడే పరిస్థితి మాకు ఉంది ఇక్కడ. ఈ రోజు మేము ధర్నాలు చేసి పిలిపిస్తే ఇగో ఈ రోజు వచ్చి అక్కడ వర్క్ చేస్తున్నారు. పైపు పగిలిపోయిన దాన్ని ఇప్పుడు రిపేర్ చేస్తున్నారు. నైట్ నుంచి ఒక్క నాదుడు లేడు, వచ్చిన వాడు లేడు. వాళ్ళకి తిండికి, టిఫిన్లకు అన్నిటికీ ఇబ్బంది అవుతుంది. మళ్ళీ మేము కాలనీ వాసులు మేము అందరం కూడా దగ్గరుండి వాళ్ళని చూసుకొని, ఒక అమ్మాయి కళ్ళు తిరిగి పడిపోతే వాళ్ళని హాస్పిటల్ తీసుకెళ్ళి తీసుకొచ్చి ఇదంతా చేయడం జరిగింది. మేము మా డిమాండ్స్ ఏదైతే మేము పెట్టినామో ఆ డిమాండ్స్ నెరవేర్చే వరకు కూడా మేము ఇక్కడ పని సాగనీయము. వాళ్ళు ఏ డిమాండ్స్ అయితే ఈ రోజు ఒప్పుకున్నారో, ఏజీఎం గారు ఒప్పుకున్నారు, నేను ఇవన్నీ కూడా చేసి పెడతా అని చెప్పిండ్రు, సకాలంలో చేస్తా అన్నారు. ఏబీసీ శ్రీనివాసరెడ్డి సార్ కూడా మాట ఇవ్వడం జరిగింది. 2 రోజులలో మీకు అన్ని సమకూరుస్తా అని చెప్పి చెప్పడం జరిగింది. మేము విశ్వసించి వాళ్ళని ఈ రోజు మేము నమ్మి సరే ఓకే, ఇప్పటికి ఇక ఇంకా ముందు కూడా ఏమి జరగకుండా అక్కడ నుంచి పక్కకు ఒక సైడ్ వాల్ కట్టుకోమని చెప్పినాం, సేఫ్టీ వాల్. ఆ వాల్ కట్టుకోవాలి, వాళ్ళకి నష్టపరిహారం పూర్తిగా ఇవ్వాలి. ఇది మళ్ళీ పునరావృతం కాకుండా వాళ్ళు జాగ్రత్తలు తీసుకోవాలి. మేము పెట్టిన డిమాండ్లన్నీ నెరవేర్చాలి. అది లేని పక్షంలో మేము ఎన్టీపీసీని ఖచ్చితంగా జీప్ కూడా పైకి వెళ్ళకుండా మేము ఆపుతామని చెప్పేసి వాళ్ళందరి సందర్భంలో చెప్పడం జరిగింది.
ఇంకొకటి అన్న, ఇప్పుడు గతంలో కూడా ఇట్లాంటి పరిస్థితులు ఎప్పుడన్నా నెలకొన్నాయి?
గతంలో ఒక 4-5 సార్లు జరిగినాయి.
అప్పుడు ఏమన్నా ఎన్టిపిసి యాజమాన్యం ఎట్లా
అప్పుడు కూడా ఎన్టిపిసి యాజమాన్యం వాళ్ళని పిలిపించడం జరిగింది. వాళ్ళు రాలేదు. రాకపోతే మేము ఒక టెంట్ వేసి కూర్చొని ధర్నా చేస్తే అప్పుడు వాళ్ళు వచ్చిండ్రు. వచ్చిన తర్వాత మేము చెప్పినాం, చెప్తే వాళ్ళకి ఎలాంటి నష్టపరిహారం ఇవ్వలేదు. కేవలం అది క్లీన్ చేసిండ్రు, వెళ్ళిపోయిండ్రు.
అంటే ఇప్పుడు ఈ రోజు మరి వాళ్ళు ఇచ్చిన హామీలు చేస్తారని మీకు నమ్మకం?
చేస్తారని అయితే మాకు పూర్తి స్థాయిలో నమ్మకం లేదు. కాబట్టి ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం
అంటే స్పెషల్గా మీరు అడిగిన దాంట్లో వాళ్ళు ఏ హామీకి వాళ్ళు కరెక్ట్గా సమాధానం
వాళ్ళు ఇచ్చిన హామీ ఏంటంటే అది మొత్తం రూములు మొత్తం క్లీన్ చేసి వాళ్ళకి ఏదైతే సామాను పోయిందో అవన్నీ పెడతాము. తర్వాత అక్కడ ఉన్న వాళ్ళకి తిండి కానీ ఆహార భద్రతలు అన్నీ చేస్తాము. ఇక ముందు ముందు ఒక్కొక్కటి వైజ్గా మేము మీరు పెట్టిన 10 అంశాలను ఒక్కొక్కటిగా నెరవేరుస్తామని చెప్పేసి మాట ఇచ్చిండ్రు. నీళ్లు కూడా పూర్తి స్థాయిలో వాటర్ ఫెసిలిటీస్ కల్పిస్తానైతే గట్టిగా మాట ఇచ్చి ఇవ్వడం జరిగింది.
Okay, thank you, thank you very. ఇది ఇక్కడ జరుగుతున్న పరిస్థితి. Okay, thank you.